చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఆ అమ్మాయిలు ఉంటే అబ్బాయిలు ఎక్కువ తిరుగుతుంటారు ఇక్కడ ఈ ఏరియాలో.
సో ఇలాగైతే మన డబ్బులు అయితే అమౌంట్ కుట్టుంటారు, త్రీ హండ్రెడ్ కుట్టున్నారు. అక్కడైతే మన వాడికైతే పెళ్లి కూడా టెంట్ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, ఇలా ఉంటుంది అనమాట ఇక్కడ పరిస్థితులు అనమాట. సో టెంట్లు అవైలబుల్ కూడా లేవు అనమాట, చాలా ఇబ్బంది దొరకాలంటే. సో దొరికినా సరే అంత అమౌంట్ బడ్జెట్లు కూడా మన వాళ్ళకి ఉండవు అనమాట మారుమూల ప్రాంతం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ARAKU PALLETOORI ABBAYI చిన్న. సో ఈ వీడియో తీయడం కారణం ఏంటంటే Orissa లో మారుమూల ప్రాంతం అన్నమాట. ఇక్కడ పెళ్ళిళ్ళు ఎలా జరుపుకుంటారు ఈ వీడియోలోనే చూపిస్తాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము యూట్యూబర్ అనేసి చెప్తామో సరే, ఇక్కడైతే ఒక ఇంట్లో తీసుకొచ్చి డ్రింక్ అయితే మాకు ఇవ్వబోతున్నారు. ఎలా ఉంటుంది ఇల్లు కూడా చూడండి ఒకసారి. ఇదైనా ఇల్లు కాదు, స్కూల్ బిల్డింగ్ అనమాట, గవర్నమెంట్ ఇచ్చింది. ఏ విధంగా ఉంది లోనకి వెళ్దాం ఒకసారి. మేము లోనకి వచ్చిన తర్వాత అయితే మాకు పాట డ్రింక్ అయితే ఇస్తున్నారు. చాలా గౌరవం, మర్యాద, సాంప్రదాయం అంటే అనమాట.
కానీ
అయితే మేము ఇద్దరు కలిసి తాగబోతున్నాం. చాలా మంది వచ్చినారు. మేము తాగుతుంటే వాళ్ళు కూడా మాకు కూడా ఇస్తారేమో అనేసి కాపలు కాస్తున్నాం అనమాట. ఈ అబ్బాయి అయితే మాస్క్ వేసుకుని చూస్తున్నాడు, సిగ్గుపడుతున్నాడు, సిగ్గు సిగ్గు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆ పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. ఏ విధంగా ఉంటుందో ఇల్లు చూపిస్తాము, ఇంట్లో చూద్దాం రండి ఫ్రెండ్స్. చూసిన ఈ విధంగా అయితే డెకరేషన్ చేసిన చాలా బాగుంది కదా. మీకు ఇలాంటి ఫంక్షన్లు కానీ ఇలాంటి పెళ్ళిళ్ళు కానీ చూస్తుంటే ఒకసారి కామెంట్ చేయండి. లేదంటే లోనకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఇది మారుమూల ప్రాంతం అంట Orissa లోనే. చాలా అంటే అక్కడ వెహికల్స్ కానీ రోడ్డు సౌకర్యం కూడా చాలా ఇబ్బంది అనమాట ఈ ఊరు రావాలంటే. సో ఇక్కడ టెంట్ చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో, ఇలా ఉంటుంది అనమాట ఇక్కడ పరిస్థితులు అనమాట. సో టెంట్లు అవైలబుల్ కూడా లేవు అనమాట, చాలా ఇబ్బంది దొరకాలంటే. సో దొరికినా సరే అంత అమౌంట్ బడ్జెట్లు కూడా మన వాళ్ళకి ఉండవు అనమాట మారుమూల ప్రాంతం. సో ఇలా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయితే ఇక్కడ ఉన్నారు. రండి వీళ్ళని పిలుస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఇక్కడ సాంప్రదాయాల్లో ఉంటారనమాట. నైటే మ్యారేజ్ అయిపోయిందంట. సో ఇలాగైతే డబ్బులు అయితే అమౌంట్ కుట్టుంటారు, త్రీ హండ్రెడ్ కుట్టున్నారు. అక్కడైతే మన వాడికైతే పెళ్లి కొడుకు అయితే థౌజండ్ కుట్టున్నారు అనమాట. సో అలాగ వచ్చాక ఇలాగ ఇలాగ ఇలా చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ బేసన్లోనే కాయిన్స్ ఉన్న తర్వాత అనమాట బేసన్లో పెడతారు అమౌంట్ అయితే. సో ఇక్కడ అచ్చింతలు కూడా ఇవ్వచ్చు ఆశీర్వదించినట్టు, ఓకేనా. సో ఈ అచింతలు అయితే మనకు పెళ్ళైన వాళ్ళు మాత్రమే అచింతలు వేయాలంట ఆశీర్వదించడం అనమాట. సో ఆ విధంగా అయితే మా మారుమూల ప్రాంతంలో Orissa విలేజ్లోనైతే ఈ విధంగా చేస్తారు మ్యారేజ్ అయితే. ప్రాంతంలో ఏ విధంగా జరుపుకుంటారు ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చుట్టాలు వచ్చినారు అనమాట, చాలా బిజీగా ఉంది. ఈ విధంగా అయితే ఇలా చుట్టాలు వచ్చిన తర్వాత అయితే ఈ విధంగా డ్రింకులు కానీ స్వీట్ కానీ ఇస్తుంటారు అనమాట. చూస్తున్నారు కదా, ఈ బాబుకి అయితే ఇచ్చే డ్రింక్ మీకు కూడా ఇచ్చారన్నా, అన్నయ్య వాళ్ళు కూడా ఇచ్చారు అనమాట డ్రింకులు. ఈ విధంగా మా సాంప్రదాయాలు ఉంటాయి అన్నమాట. ఇంకా చాలా ఇస్తుంది అమ్మ అయితే, వచ్చిన చుట్టాలు ప్రతి ఒక్కరికి కాకుండా ఇస్తుంది అనమాట.
మరి నీకు ఇవ్వలేదు.
నాకు కూడా ఒక డ్రింక్ ఇచ్చారన్నమాట. సో నవ్వుకుంటూ పట్టుకుని వచ్చాను. చూస్తున్నా కదా, ఇంటి బయట అయితే పందిరి కిందన చాలా సూపర్గా డెకరేషన్ చేసినారు, చీరలతోనే కట్టున్నారు, చాలా సూపర్గా అలంకరించారు అనమాట. సో ప్రతి ఒక్కరు ఇక్కడ పెళ్ళింటికి ఏదో ఒకటి తీసుకొస్తారు ఫ్రెండ్స్, అలాగే రైస్ కానీ బిందెలు కానీ అన్నమాట. సో అవి తీసుకొచ్చిన తర్వాత ఇక్కడైతే తప్పనిసరిగా ఒక నోట్స్లో అయితే రాయించుకోవాలి ఈ విధంగా అన్నమాట. సో వారు మరలా పెళ్ళి అయిన తర్వాత వీటిని మళ్ళీ తీసుకెళ్ళి రిటర్న్లు ఇవ్వాలన్నమాట. ఇప్పుడు కాదు, ఎప్పుడైనా ఫంక్షన్ కానీ ఏదైనా చేసిన తర్వాత అన్నమాట ఈ విధంగా రాయించుకోవాలి.
చూడండి చెట్టు కింద అయితే సల్వకి నీడ కోసం అన్నమాట చాలా మంది కూర్చున్నారు. ఇక్కడ టెంట్ లేకపోవడం వల్ల అలా కూర్చున్నారు అనమాట. చూడండి ఇక్కడ ఈ టెంట్ చూడండి ఒకసారి, టెంట్లు అయితే ఇలా ఉన్నాయి. ఇవే మన ట్రైబల్ టెంట్లు అన్నమాట, చాలా సూపర్గా ఉంటాయి. దీన్ని చల్లదనం అంటే నేచర్తో వచ్చిన గాలి అయితే వస్తుంటుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, అలాగే నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా ఆడిపోతుంది అనమాట చాలా ఆనందంతో.
మారుమూల ప్రాంతంలో ఫంక్షన్ కానీ పెళ్లి కానీ అయితే ఈ విధంగా రెడీ చేస్తూ ఉంటారు. అలాగే అబ్బాయిలు చూసారనుకో వీళ్ళు వెనకతలా తిరుగుతుంటారు అనమాట చాలామంది.
సిస్టర్ మరి మంచి చూడండి, Orissa ఏరియా మొత్తం ఈ లిప్స్టిక్ ఎక్కువ రాసుకుంటారు అనమాట.
సెల్ఫీ మీద సెల్ఫీ దిగుతున్నారు.
చూస్తున్నారు కదా, ముగ్గురు పిల్లలు కానీ మనుషులు ఉన్న అమ్మాయి ఎలా ఉంది ఇది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఆ అమ్మాయిలు ఉంటే అబ్బాయిలు ఎక్కువ తిరుగుతుంటారు ఇక్కడ ఈ ఏరియాలో. ఈ ఏరియాలో బళ్ళు అనేవి లేవు, అయినా ఈ ఏరియాలో చాలా మంది వచ్చి ఈ పెళ్ళికి పాల్గొంటారు అనమాట. అరుదుగా జరిగే ఈ పెళ్ళిలో మంచి మంచి ఫుడ్ తినాలని వస్తారనమాట. ఈ ఏరియాలో ఎక్కడ కూడా పెళ్ళిళ్ళు యాక్చువల్గా జరగవు, అరుదుగా ఎక్కడో ఒక దగ్గర జరుగుతాయి. సో అందుకే ఈ మాత్రం ఫుల్ లిప్స్టిక్తో రాసుకొని వాళ్ళ హంగామా చూస్తే మామూలుగా ఉండదు Orissa ఏరియాలో. హైదరాబాద్ there Hyderabad there మరి ఉండబడి సహాదులు నమస్తే సహాదు.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి గమనించారా, భోజనాలు ఇచ్చే విధానం ఏ విధంగా ఉందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మనకు అక్కడ కర్రలు అయితే పాతేసి దానిపైన కర్రలు కట్టేసి అనమాట, చెక్క అయితే పైన వేస్తున్నారు. ఆ విధంగా చేసి భోజనాలు అయితే వడ్డిస్తున్నారు అనమాట. అలాగే ఈ పందిరి కిందనైతే మనకు సైర్లు పేర్చారు, కొన్ని అయితే కొంతమందికి అయితే లేవు. సో ఆ విధంగా అయితే పందిరి కిందన చల్లదనం బాగుంటుంది అనేసి ఆ విధంగా టెంటులు లేకుండా ఈ విధంగా ఏర్పాటు చేశారనమాట భోజనాలు దగ్గర. ఇలానే మా ప్రాంతంలో కూడా జరుపుకుంటాం మారుమూల ప్రాంతంలో. సో టెంటులకి బడ్జెట్ లేకపోయి ఇలా చేస్తుంటాం అనమాట. సో మాకు నేచర్తో వచ్చిన గాలితో అలాగే ఈ విధంగా నేచర్తో వచ్చిన ఆ ఆకులతోని ఆ పందిరైతే చేసి దాని కిందనైతే భోజనాలు ఏర్పాటు చేసుకుంటాము. అలానే Orissa మారుమూల ప్రాంతంలో అలాగే ఆంధ్ర మారుమూల ప్రాంతంలో మా అరకు ఏజెన్సీలో కూడా ఈ విధంగా చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. సో డబ్బులు ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి బోల్డ్ తేడా అనమాట. సో డబ్బులు ఉన్నా సరే కొంతమంది అయితే ఈ విధంగా మేము అలవాటు అయిపోయి ఈ విధంగా చేస్తూ ఉంటాము ఫ్రెండ్స్. ఇక్కడ రోడ్డు సౌకర్యం ఉన్నా సరే అంత పెద్ద పెద్ద బళ్ళు అయితే రావన్నమాట. వచ్చినా సరే చాలా ఇబ్బంది పడి రావాలన్నమాట. చాలామంది పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరం నుండి కూడా ఇలాగ కాలు నడకతో నడుచుకుంటూ పెళ్ళి ఇంటికి అయితే చేరుతారన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా మంది అయితే ఇలాగ నీడ లేకుండా ఇల్లు నీడ ద్వారా అయితే భోజనాలు చేస్తున్నారన్నమాట. ఆ చింత చెట్టు నీడ కూడా చాలా సూపర్గా ఉంది. సో అక్కడ కూడా వెళ్ళి చాలా మంది భోజనాలు చేస్తున్నారు.
ఫ్రెండ్స్ ఈ ట్రైబల్ మా ప్రాంతంలో మారుమూల ప్రాంతంలో ఈ మ్యారేజ్ ఎలా ఉంటుందో ఒకసారి ఈ డ్రోన్ రూపంలో మీకు చూపిస్తాము. వీడియో చివరి దాకా చూడండి అది ఎలా ఉంటుందో.
ఫ్రెండ్స్, ఈ ఊరేమో వచ్చేసి సింగరూరు గ్రామము, గొల్లూరు పంచాయతీ, పొట్టింగ్ మండలం, కోరాపుట్ జిల్లా. అంతవరకు తెలుసు. మరిన్ని వివరాల కోసం ఈ ఊరుకు తెలుసుకోవాలనుకుంటే మీరు ఊరు వచ్చి అడుక్కోండి. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి, అలాగే లైక్ మాత్రం తప్పకుండా కొట్టండి. మరెన్నో కొన్ని వీడియోస్ కోసం ఎదురు చూస్తుండండి. అరకు ట్రైబల్స్ అలాగే Orissa మారుమూల ప్రాంతం వీడియోస్ కోసం తప్పకుండా ఫాలో చేయండి.
కనిపించట్లేదు. అలాగే అలాగే.